మనం గ్రైండ్ చేసుకున్న పొడిలో ఈ బెల్లం వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేశాక బెల్లం అంతా కలిసిపోయి ఇలా పొడి పొడిగా తయారవుతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పిండి ఎంత ముద్దగా ఉందో. మనం వాడే బెల్లంలో జిగురు ఎక్కువగా ఉంటే పిండి ఇలా ఉంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు మినపగుళ్ళకి పావు కప్పు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి మొత్తం ఒకేసారి పోయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. మొత్తం ఒకేసారి పోసేసారంటే పిండి నెయ్యినంతా పీల్చేసుకుని చివరికి వచ్చేసరికి పొడి పొడిగా అయిపోతుంది. ఈ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ అంతా కలిసేలాగా కలుపుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూస్ చేసుకోవచ్చు. చాలామంది సున్నుండలకి చాలా ఎక్కువ నెయ్యి పడుతుంది, హెల్త్కి మంచిది కాదని ఎక్కువగా చేసుకోరు. కానీ ఇలా మనం ముద్ద బెల్లం యూస్ చేసామంటే కొంచెం తక్కువ.